Hi, welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. నవరాత్రి మూడవ రోజు కదండి. మాకు సాటర్డే ఇంటి వారం కనుక ఇట్లా టెంకాయ అమర్చుకొని, కలసాన్ని అమర్చుకొని పూజ అయితే చేసుకున్నానండి. అర్లీ మార్నింగ్ 8:30 కల్లా కంప్లీట్ చేసుకున్నాను. పొద్దున్నే పూజ చేస్తే ప్రశాంతంగా ఉంటుంది, పాజిటివ్ వైబ్రేషన్, అదొక మంచి ఫీలింగ్ కదండి. ఎవరికైనా అంతే. పొద్దున్నే పూజా పని అయిపోయిందనుకోండి, అమ్మయ్య అనిపించేస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఆ డే మొత్తం అంతా బాగా గడిచిపోతుంది. మీలో ఎంతమంది మూడో వారం ఇంట్లో ఇలా పూజ చేసుకున్నారో? నేనైతే ప్రసాదం అయితే ఏం చేయలేదండి. కొబ్బరికాయ కొట్టి పళ్ళు అయితే పెట్టాను, అరటి పండ్లు ఒక దానిమ్మ ఉంటే పెట్టాను. ఇంకా తులసికోట దగ్గర దీపం అయితే పెట్టుకున్నానండి. ఇంకా గుడికి అయితే వెళ్ళలేదు, అప్పటికే 9 o'clock అయిపోయింది కదా, పిల్లలు ఆకలితో ఉంటారని చెప్పి గుడికి వెళ్ళలేదండి. ఇంక ఈరోజు స్కిప్ చేసేసాను, ఈవినింగ్ వెళ్ళొచ్చు కదా అని చెప్పి. ఇంక ఇక్కడ బయట కూర్చొని ఉల్లిపాయలు తరిగితే ఎంతమంది కళ్ళల్లో కన్నీళ్ళు వస్తాయండి. నాకు మాత్రం డెఫినెట్గా మొత్తం ఇటువైపు రెండు కళ్ళల్లోనూ నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయండి. అందుకనే బయట పెట్టుకొని ఆరు బయట కోస్తున్నాను, లేకపోతే రెండు కళ్ళల్లో నుంచి కళ్ళు మంట, నీళ్ళు కారుతూ ఉంటాయి. ఇంకా దాంతోనే సరిపోతుంది కోసేది పక్కన పెట్టేసి. అందుకని నేను బయట కూర్చొని రెడీ చేసుకుంటున్నాను, దోశ కోసం రెడీ చేసుకుంటున్నాను. ఇవాళ టిఫిన్ శనివారం అయితే మార్నింగ్ దోశ చేశానండి నేను. ఆకుకూర అంతా రెడీ చేసుకుంటున్నాను, చిన్నగా తరిగి పెట్టుకున్నాను. చూడండి వాటితో నేనేం చేస్తాను. ఇంకైతే పల్లీ చట్నీ చేసుకుంటున్నాను, పల్లీలు వేయించుకుంటున్నాను. పల్లి చట్నీ అందరికీ తెలుసు కదండి, ఆల్రెడీ మన ఛానల్లో నేను చూపించాను. అయితే నేను అర్లీ మార్నింగ్ నా రొటీన్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మూడో వారం శనివారం బ్లాగ్ అండి ఇది. నా రొటీన్ ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మా సైడ్ అయితే ఇలాగే చేస్తారండి. ఇంకా పచ్చిమిర్చి టమోటో మగ్గబెడుతున్నాను నేను. ఆల్రెడీ శనగిత్తనాలు వేయించిన తర్వాత ఇవి మగ్గబెట్టుకుంటున్నాను. కాస్త చింతపండు నీళ్ళల్లో వేసి చిన్న అరచెక్క నిమ్మకాయ అంత చిన్న చింతపండు నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక 5-6 ఒలిచి రెడీగా పెట్టుకోవాలి ఈ పల్లీ చట్నీ కోసం. అవి చల్లారేలోపు, టమోటా పచ్చిమిర్చి చల్లారేలోపు ఇక్కడ ఎర్రకారం రెడీ చేద్దామని చెప్పేసి దోశలోకి వేస్తున్నాను.
ఎర్రగడ్డ, కారం పొడి, ఉప్పు. మామూలుగా నేను ఒట్టిమిరపకాయలు వేస్తాను, ఇవాళ అవి కొంచెం కారం ఎక్కువ ఉన్నాయని చెప్పేసి కారం పొడి వేసానండి. ఇదిగోండి ఎర్రకారం అయితే రెడీ అయిపోయింది. ఎంతమందికి ఎర్రకారం దోశ అంటే చాలా ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. చాలామందికి ఎర్రకారం దోశ అంటేనే ఈ రాయలసీమ సైడ్ అయితే ఎక్కువ తింటారు. ఇదిగోండి పల్లీ చట్నీ, పల్లీలు, పచ్చిమిర్చి, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు వేసి ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. మా సైడ్ అయితే ఇలాగే చేసుకుంటామండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత నానబెట్టుకున్న చింతపండు కాస్త వాటర్ వేసుకొని ఇంకొక రౌండ్ తిప్పుకోవాలండి. కాస్త అది తిప్పుకోవాలి. తర్వాత మగ్గిన టమాటోస్ వేసుకోవాలి. ఇవి ఒక 2 రౌండ్లు బాగా తిప్పుకున్న తర్వాత, కొంచెం బాగా మెదుపుకున్న తర్వాత ఇట్లా తిరువాత వేసుకున్నాం అనుకోండి, చట్నీ టేస్ట్గా ఉంటుంది. ఇంకా దోశ వేస్తున్నానండి. ఈ వైపు చట్నీ చూస్తుంటే కొంచెం పెనం కాస్త బాగా హీట్ ఎక్కిందండి, అందుకని అలా కొంచెం ఆకుకూర దోశ వేయాలి కాబట్టి కాస్త అలా మందంగానే వేయాలి. వాడు ఇక్కడ మా వాడు నన్ను డిస్టర్బ్ చేస్తాడు, వాయిస్ ఓవర్ ఇస్తుంటే పక్కన కూర్చొని అంటున్నాడు, ఇగ్నోర్ చేసేయండి. ఇదిగోండి దోశ స్ప్రెడ్ చేసిన తర్వాత, దోశ బ్యాటర్ స్ప్రెడ్ చేసిన తర్వాత దానిపైన ఆకుకూర స్ప్రెడ్ చేసి తర్వాత ఈ ఆనియన్స్ని స్ప్రెడ్ చేసుకొని అక్కడక్కడ మన చుట్టూ ఎర్రకారం అలా వేసుకోవాలి. ఇది మళ్ళీ స్ప్రెడ్ చేయాలండి. కాస్త దోశ పిండి పచ్చిగా ఉంటుంది కాబట్టి ఇప్పుడే స్ప్రెడ్ చేస్తే దోశ పిండి కూడా అంతా కదిలిపోతుంది కాబట్టి కాస్త దోశ కాలిన తర్వాత దీన్ని మళ్ళీ స్ప్రెడ్ చేయాలి. ఆయిల్ వేసేసి లిడ్ పెట్టేసి కాసేపు అట్లా 5 మినిట్స్ అండి, కొంచెం చిన్న మంట మీద, ఎందుకంటే ఈ ఆకుకూర మగ్గాలి కాబట్టి ఆకుకూర దోశ అంటే ఆబ్వియస్గా 20 మినిట్స్ అట్లా పడుతుందండి. ఓపిక్గా అలా స్ప్రెడ్, మళ్ళీ కొంచెం దోశ కాలింది అన్నప్పుడు ఇవి అట్లా స్ప్రెడ్ చేసుకుంటూ ఒత్తినామనుకోండి, ప్రెస్ చేస్తే అవి ఇంకొంచెం బాగా మగ్గుతాయి. చూడండి ఆకుకూర అప్పటికే బాగా మగ్గిపోయింది. ఇంకొక 5 మినిట్స్ అలా మగ్గించాలి బాగా. అప్పుడే దోశ దోరగా కాలి అవి కూడా ఆకుకూర కూడా కాస్త ఉడుకుతుందండి, తినడానికి వీలుగా ఉంటుంది. లేదంటే పచ్చి పచ్చిగా ఉందనుకోండి తినేకి బాగుండదు. ఇలా టర్న్ చేసుకోవాలి. ఇటు సైడ్ టర్న్ చేసుకున్నాం అనుకోండి ఒక 5 మినిట్స్ కాల్చుకోవాలి, అటు సైడ్ ఒక 5 మినిట్స్ కాల్చుకోవాలండి. అద్దండి బాగా కాలింది, ఇంకా తీసి పెట్టేస్తున్నాను. దోశ ఆకుకూర దోశ రెడీ అండి. మా సైడ్ అయితే ఇలాగే చేసుకుంటామండి. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. నేను ఎలా చేస్తాననేది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇదండి చట్నీ, ఆకుకూర దోశ. ఇది మా పాపకండి కారం దోశ, అది మా వారికి ఇచ్చాను ఆకుకూర దోశ.
ఆమెకు కారం దోశ కావాలి. ఒకరికి కారం దోశ, ఒకరికి ఆకుకూర దోశ, ఇంకొకరికి ప్లెయిన్ దోశ. ఇలా అంతే కదండి, ఎవరింట్లో అయినా అంతే. ఒకరు ఇది తింటే ఒకరు అది. కానీ దోశ అయితే అందరి ఫేవరెటే కదండి. ఎవరికైనా చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎక్కువగా ఇష్టపడేది దోశే. కాకపోతే ఆ దోశలో ఇన్ని రకాలు ఉంటాయన్నమాట. మనం వాటిని ఇన్ని రకాలుగా మార్చేసుకొని ఇన్ని పద్ధతుల్లో చేసుకొని తింటున్నాం దోశలు అనేటివి. ఇదండి మా పాప, మా బాబు కూడా తింటున్నాడు, ఆ అప్పకు కూడా తినిపిస్తాను. ఇంక ఈవినింగ్ అయ్యింది, ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిపోయి దీపారాధన చేసుకొని ఇంకా మీకు ఇంకా వీడియో ఎండ్ చేస్తున్నానని చెప్పేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి అని చెప్తున్నాను. అయితే అక్కడికే ఎండ్ చేసేద్దాం అనుకున్నాను, అనుకోకుండా మళ్ళీ ఓల్డ్ టౌన్ వెళ్ళాల్సి వచ్చిందండి. ఈవినింగ్ 5:30 6 కల్లా వెళ్ళాను. అది చెప్తున్నాను మీకు ఇక్కడ. నాకు మీ సపోర్ట్ చాలా అవసరం కదండి. లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి, నా వీడియోస్ వస్తాయి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక్కడైతే ఎల్లమ్మ గుడికి వచ్చానండి ఓల్డ్ టౌన్లో. ఈరోజు శనగలు, రాజ్మా శనగలతో కట్టారండి అమ్మవారికి. మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో వీడియోలో, కానీ రోజుకు ఒక్కటిగా కడతారండి అమ్మవారికి. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching. That's for today's vlog.